Hello all, welcome to Aruna'sMagazine. ఇందులో ఉసిరికాయ బీట్రూట్ జ్యూస్తో ఒక అద్భుతమైన హోమ్ మేడ్ రెమెడీ నల్లని జుట్టు కోసం ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ఐరన్ కళాయి పెట్టి వేడి చేసుకోవాలి. కళాయిలో ఎండు ఉసిరి ముక్కలు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఒకవేళ ఫ్రెష్ ఉసిరికాయలు ఉంటే కనుక డైరెక్ట్గా ఉసిరికాయ రసమే మీరు యూస్ చేసుకొని వాడచ్చు. ఉసిరికాయ ముక్కల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి బాగా నల్లగా వేగాలి. బాగా బ్లాక్ కలర్ వచ్చిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక ఉసిరికాయ ముక్కలు నీటిలో బాగా ఉడకనివ్వాలి. వాటర్ బాగా బాయిల్ అయ్యి హాఫ్ క్వాంటిటీ వచ్చే వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఉసిరికాయ తెల్ల జుట్టుని నల్లబరచడానికి ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేశాక ఇది చల్లారనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక గంట లేదంటే 2 గంటలు అలా ఉంచేయాలి. లేకపోతే మీరు ఓవర్ నైట్ ఉంచేసినా కూడా పర్వాలేదు, అలాగే ఉంచి మూత పెట్టి ఉంచేయవచ్చు. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుందాం. చూసారా ఎంత చక్కని కలర్ వచ్చిందో. ఇది చాలా థిక్ కలర్లోకి చేంజ్ అవుతుంది, బ్లాక్ కలర్ వచ్చేస్తుంది.
ఇప్పుడు నానిన ఉసిరికాయ రసాన్ని వేరే బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి సపరేట్గా. ఫిల్టర్ చేసిన తర్వాత ఈ ఉసిరికాయ నీళ్ళని మళ్ళీ ఐరన్ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక బీట్రూట్ తీసుకొని పీల్ చేసుకోవాలి. తొక్క తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. బీట్రూట్ తెల్ల జుత్తును తగ్గించి సహజమైన నల్లని జుత్తు తేవడానికి హెల్ప్ చేస్తుంది. బీట్రూట్ కట్ చేశాక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. గ్రైండ్ చేసిన బీట్రూట్ని ఫిల్టర్ చేసి ఒక బౌల్లో ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న ఆమ్లా వాటర్ ఉంది కదండి, ఆ బౌల్ని స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరి రసం బాయిల్ అవుతుండగా మనం తయారు చేసి ఉంచుకున్న బీట్రూట్ జ్యూస్ని కూడా ఇందులో వేసి రెండు కలిపి మిక్స్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. సిమ్లో పెట్టి అలా కలుపుతూ బాగా థిక్ అయ్యి దగ్గరకు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇది థిక్ లిక్విడ్ లాగా ఫామ్ అయింది కదండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇందులో 1 table spoon instant coffee powder కలుపుకోవాలి. అన్నీ బాగా ఒకసారి మిక్స్ చేసుకుంటే ఒక అద్భుతమైన homemade natural hair dye ready అయినట్టే. ఇది వెంటనే యూస్ చేసుకోవడానికి రెడీ అయినట్టే. లేదంటే మీరు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి వాడుకోవచ్చు. ఈ హోమ్ మేడ్ డైని వేరే బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కేవలం ఒక మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఒక అద్భుతమైన homemade hair dye ready అయిపోయింది. ఇది ఒకసారి వాడారంటే మళ్ళీ ఇదే తయారు చేసి మీరు వాడతారు. ఈ రెమెడీ అంత అద్భుతంగా పనిచేస్తుంది.
Instant coffee powder hair dark brown రావడానికి హెల్ప్ చేస్తుంది.
కలర్ చూసారా ఎంత థిక్గా న్యాచురల్గా ఉందో. ఇది పనిచేయడం కూడా అంత బాగా పనిచేస్తుంది. చక్కని రిజల్ట్స్ వస్తాయి. ఈ న్యాచురల్ హెయిర్ డైని గ్రే హెయిర్ మీద రూట్స్ దగ్గర లేదంటే ఆల్ ఓవర్ హెయిర్ ఎక్కడుంటే అక్కడ అప్లై చేసి ఒక 1 నుంచి 2 అవర్స్ అట్లా వదిలేసి తర్వాత వాటర్ వాష్ చేసుకోవాలి. వాటర్ వాష్ అయిన తర్వాత హెయిర్ డ్రై అయిపోతుంది కదండి, అప్పుడు హెయిర్ ఆయిల్ అప్లై చేసుకోవాలి కొద్దిగా మసాజ్ చేసినట్టుగా. ఆ నెక్స్ట్ డే కానీ లేదంటే 2 డేస్ అయిన తర్వాత అన్న షాంపూ వాష్ చేయాలి. బెస్ట్ రిజల్ట్స్ కోసం వారానికి ఒకసారి 3 to 4 months వాడాలి ఇది. Thank you for watching. Please do like, share and subscribe my channel.